ప్రస్తుతం చూసుకున్నట్లయితే srikakulam జిల్లాలో srikakulam traffic సిఐగా పనిచేస్తున్నటువంటి వానపల్లి నాగరాజు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కుటుంబ కలహాల వ్యవహారం అయితే గత రెండు రోజులుగా వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. శ్రీదేవి నాగరాజు నా భర్త అనడం, నాగరాజు ఏమో శ్రీదేవి నా భార్య కాదు, కేవలం నా బంధువులే అని అనడంపై పూర్తిగా ఒక సర్వత్రా చర్చ అయితే అందరిలో మొదలైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీదేవి తనకి రెండు వేల శ్రీదేవి పెళ్లి అయినప్పటికీ కూడా ఆ విషయం తెలిసి కూడా రెండు వేల పన్నెండులో సింహాచలం గుడిలో పెళ్లి చేసుకున్న విషయం ఆ దంతలుగా సాక్ష్యాలు ఆధారాలు మొత్తం అయితే ఆయన చెరపవేసి పదమూడు పదమూడు సంవత్సరాలు తనతో పాటుగా సహజీవనం చేసి ఇప్పుడు తాట వేయడంపై ఆసక్తికరమైన విషయం అయితే బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనిపై మాట్లాడేందుకు తన బంధు బంధువులు అయితే మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు శ్రీదేవి ఈ నాగరాజు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వివాహం అయ్యిందా లేదా?
రెండు వేల పన్నెండులో అయింది సింహాచలంలో. మా పిల్లకి పట్టుకెళ్ళి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఆరు నెలలు పోతే ఇంట్లో తెలిసింది. తెలిసిన తర్వాత ఏమమ్మంటే మరి మేమే ఊరుకోం, పిల్ల సస్తది ఎటు వెళ్ళిపోద్దని.
అంటే అప్పటికే శ్రీదేవికి పెళ్లి అయ్యిందా?
పెళ్ళి అయ్యింది, కూతురు పుట్టింది. పుట్టినే మా ధనం కాసిపడి తీసుకెళ్ళిపోండు.
ఆ విషయం తెలుసా అతనికి?
అతనికి తెలుసు, తీసుకెళ్ళిపోండు.
ఆ తర్వాత ఆయన ఇప్పుడు ఎన్నాళ్ళు పట్టి సంసారం చేశారు?
పది సంవత్సరాలు చేశారు. చేసి ఇప్పుడు ఆరు ఏడు నెలలు హింస పెడతాండు. హింస అంటే ధనము ఈ ఇల్లు అమ్మేసి తెచ్చిమంటాడు. నా ఇల్లు నేను ఈ ఇల్లు అమ్మేసి రోడ్డు ఎక్కిపోతున్నా, నీ ఆ పిల్ల పేరు రాసావు అమ్మి తనకెట్టు అంటాండు. ఇప్పుడు ఇవ్వలేదని ఇవన్నీ చేస్తాడు.
ఇప్పుడు ఆయనైతే చెప్పబలిగే పరిస్థితి ఏంటంటే శ్రీదేవి నాకు బంధువు, అది తీసుకున్న సెల్ఫీలు నాకు సంబంధం లేదు, నేను వివాహం చేసుకోలేదని అయితే అతను చెప్తున్నారు. దానికి మీరేమంటారు?
సెల్ఫీలు ఎలాగవుతాయి? ఏ పన్నెండు సంవత్సరాలు ఇంటి చుట్టూ తిరుక్కొని కుక్కలాగా srikakulam, Vizianagaram, Saluru అన్నట్టుగా ఎప్పుడు తిప్పుకొని వెళ్ళి పెళ్ళాడేసి బంధుగాలుగా అవుతుంది నాన్న, బంధుగాలుగా అవుతుంది. ఎవడి పిల్లని వెళ్తుంది వెనకాల పాతిత్ర పట్టుకొని. ఎంఏ, ఎంఈడి, బిఈడి పెసలు తెలుగు చదివింది, పిహెచ్డి చదివింది, ఆడ వెనకాల బంధుగానే వెళ్తుంది. అంత అవసరమా?
మరి కాశీలో చేసినటువంటి పూజా కార్యక్రమాలు
కాశీలు పూజ చేస్తే పమ్మితలు అందించింది అంటాడు. ఆడికి సిగ్గు అని పెంచలేదా? సిగ్గు లజ్జ పరువు ఎందలు పడి సవ్వాలంటాడు. బతకూడదు కదా. అది సిగ్గుందా? పరువు తక్కువ. నా ధనమల్ల మోసిపోయి రోడ్డు ఎక్కించాడు మాకు. ఇంకెన్ని రోడ్లు ఎక్కించుతాడు? ఆడికి వదులుతానా? ఎట్టు పరిస్థితి వదలను. నా ప్రాణం పోయినా వదలడికి. నా కూతురికి హింస పెడతావా? మా ఉసురు నీకెలా తగులుతుంది? నువ్వు ఎదవైపోనవా? ముండ మోసద్దా?
నాగరాజే మీకు పాతిక లక్షల వరకు అప్పుగా ఇచ్చారని చెప్పేసి అయితే ఆయన స్పష్టంగా చెప్పే పరిస్థితి. దానికి మీరేమంటారు?
అతని కాడ ఏమి డబ్బు ఉంది? ఉండడానికి ఇల్లు లేదు, వండడానికి పొయ్యి లేదు. మేము వండని కర్రీ ఇలువ చేయదాడు బతకాల. వాడు మాకు పాతిక లక్షలు ఇచ్చాడా? పాతిక రూపాయలు కూడా లేవు మా దగ్గర. మెల్లికి నాగుబాములాగా ఉల్లిబామ అంటారు కదా, పళ్ళ కూకొని నా సొమ్మల్లా మోసుకొని వెళ్ళిపోండు. నా పొలాలు అమ్మించాడు, ఇల్లులు అమ్మించాడు, లోన్లు ఓడించాడు, పెన్షన్ లోన్ కాడే సంతకం పెట్టాడు. డబ్బల్లా మోసిపోండు. మాకేట అంత అవసరం? మాకు లేవా బోలెడు ఆస్తులు ఉన్నాయి. ఆడికేట ఉంది? వాళ్ళ నాయన నారి కేంద్ర నారి తుడుస్తాడు, ఆడిస్తాడు మాకు అప్పు. చెప్పునా నాడికాడేట అందిస్తాడు మాకు. వాళ్ళ ఐదుగురు ఆడికి ఉండడానికి ఇల్లే లేదు. ఉద్యోగంకే ఎలాగో డిగ్రీ చదివిసా భగవంతుడు ఎలాగో పోలీస్ చేసాడు. నెత ఇంకెంత ముష్టి ఎత్తుకుంది ఎల్లంట తిరిగిసి.
అయితే ఈ ఇవంతా చూస్తున్నట్లయితే ఈ కలహం ఏంటంటే రెండో పెళ్లికి దారి తీసేటప్పుడు, రెండో పెళ్లి చేసుకునేటప్పటికి మీకు తెలియదా?
మాకు తెలిసిన నా చెప్తే వాళ్ళు ఎగటమనుకొని మానేశారు. ఉద్యోగస్తుడు నా అల్లుడు ఎవరితో పోయినా నాకు పర్వాలేదు, మా కూతురు పెసుకుంటే చాలు అన్నాడు. అంతే కదా, వాళ్ళ కూతురు పెసుకుండాలి, ఎవడి ఇల్లు తీసినా పర్వాలేదు. వాళ్ళ నాయన ఎస్సీఏ, వాళ్ళకిద్దరు గోండా కొడుకులు పుట్టున్నారు. మరి వాళ్ళు అలా చేయరా వీళ్ళలాగా? మా పిల్ల మీదకి ఆ గోండాలు వెళ్ళి చంపేస్తాం, పొడిసేస్తాం అన్ని కానిసి తగ్గులు వచ్చినాయి. వాళ్ళ అప్పచెల్లెలు వెళ్ళి అందరు వెళ్ళి మా తమ్ముడిని వదిలి మీకు ఎన్ని లక్షలు ఇస్తాడు ఇచ్చేస్తాడు, ఇడాకిచ్చి అంత అవసరమా మాకు? ఎన్ని లోకాలు వెళ్ళినా ఆడికి వదలము, ఎంత కష్టమైనా వదలము. ఇల్లు పొల్లు అన్ని అమ్మేసాని సుప్రీం కోర్టుకని వెళ్తాము.
అది పరిస్థితి. తాజాగా చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క కుటుంబ కలహం ఏదైతే ఉందో అన్ని విషయం తెలుసుకుని కూడా ఎవరైతే ట్రాఫిక్ సిఐ నాగరాజు ఉన్నారో వివాహం చేసుకొని మరలా ఇప్పుడు పదమూడు సంవత్సరాల తర్వాత దానికి తాట వేసి ఈ ఇబ్బందులకు గురి చేస్తున్నారని అయితే వాళ్ళు వాపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అయితే గంటప్రదంగా కోరుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
న్యాయం చెయ్యాలి.
వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు, ఎస్ఆర్టీవీ.